రేపే పంతులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టిస్తాను అని చెప్పేసి జయంతి అఖిల్తో చెప్పగానే అఖిల్ బాధపడుతూ రూమ్లో నుంచి బయటకు వస్తాడు. మరోవైపు అభి వసు కూడా శివానితో మాట్లాడి అఖిల్ నందిని పెళ్లికి ముహూర్తం పెట్టిద్దాం అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయం నందినికి తెలిస్తే ఎంత సంతోషపడుతుందో అండి అని చెప్పేసి వసు అంటుంది. ఇక మరోవైపు అఖిల్ జయంతి మాటలకు బాధపడుతూ ఉంటాడు. నందిని ఏమో అఖిల్ని పెళ్లి చేసుకోబోతున్నానని సంతోషంలో ఉంటుంది. ఇంకా మరోవైపు శ్యామలాదేవి లాయర్కు ఫోన్ చేస్తుంది. లాయర్ గారు డాక్యుమెంట్స్ రెడీయా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. రేపటికల్లా ఎలాగైనా సరే ఆ డాక్యుమెంట్స్ మీ చేతికి ఇస్తాను అని చెప్పేసి లాయర్ చెప్తూ ఉంటాడు. నేను రేపే వసుతో సంతకం పెట్టించాలనుకుంటున్నాను అని చెప్పేసి శ్యామలాదేవి చెప్పడంతో సరే మేడం, ఎట్టి పరిస్థితుల్లో డాక్యుమెంట్లను రేపు మీ చేతికి అప్పచెప్తాను అని చెప్పేసి లాయర్ చెప్తూ ఉంటాడు. సరే లాయర్ గారు రేపు కలుద్దాం అని చెప్పేసి శ్యామలాదేవి అంటుంది. ఇంతలో హారిక చెంప మీద చెయ్యి పట్టుకొని వచ్చి శ్యామలాదేవి ముందు నిల్చుంటుంది. ఏమైంది హారిక అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతూ ఉంటుంది. వసు అక్క నన్ను కొట్టింది అని చెప్పేసి హారిక చెప్తుంది. అదేం కొత్త కాదు కదా అని చెప్పేసి శ్యామలాదేవి అంటుంది. ఎందుకు కొట్టిందో చెప్పు అని చెప్పేసి శ్యామలాదేవి అడగటంతో ఆ శివాని బ్రతికే ఉందని నేనే కిడ్నాప్ చేశానని వసు అక్కకు తెలిసిపోయింది అని చెప్పేసి హారిక చెప్పడంతో అంత కేర్లెస్గా ఎలా ఉన్నావు హారిక అని చెప్పేసి శ్యామలాదేవి అంటూ ఉంటుంది. ఆ క్యాబ్ డ్రైవర్కు నేను ఇచ్చిన డబ్బులు సరిపోనట్టున్నాయి, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకు నిజం చెప్పేసినట్టున్నాడు అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. అందుకే నేను అలాంటి వాళ్ళను నమ్మొద్దని ముందే చెప్పాను అని చెప్పేసి శ్యామలాదేవి అంటూ ఉంటుంది. నువ్వు చెప్తుంటే వినలేదు కానీ ఆ అభి వసూలు నిజంగానే చాలా తెలివిగల్లోల్లా ఉన్నారు అని చెప్పేసి శ్యామలాదేవి అంటూ ఉంటుంది. ప్రతిసారి నాపై వసు అక్కే గెలుస్తుంది, వసు అక్కని ఒక్కసారైనా గట్టిగా దెబ్బతీయాలని ఉంది, ఎప్పుడు ప్లాన్ వేసినా కూడా నేనే ఓడిపోతున్నాను అని చెప్పేసి హారిక బాధపడుతూ ఉంటే రేపటి వరకు వెయిట్ చేయి హారిక అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. ఎందుకు మేడం అని చెప్పేసి హారిక అడుగుతూ ఉంటుంది. రేపు లాయర్ గారు ఎట్టి పరిస్థితిలో డాక్యుమెంట్లను నా చేతికి అప్పచెప్తున్నారు, రేపు వసుతో సైన్ చేపిస్తాను, ఆ తరువాత ఆస్తి బన్నీ నా సొంతం అవుతాడు, బన్నీ తనకు దూరం అవటంతో ఆ వసు వీక్ అయిపోతుంది, ఆస్తి కూడా మనం చేజిక్కించుకుందాం, ఆ వసు జీవితం మీద కొడదాం అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటుంది. ఆ పని చేయండి మేడం, నేను చాలా సంతోషపడతాను అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. మరోవైపు శివాని తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానే, ఎప్పుడు పడితే అప్పుడు నీతో ఫోన్ మాట్లాడటం కుదరదు, బయటికి రావటం కుదరదు, వీలు కుదిరినప్పుడు నేనే బయటకు వస్తాను, కాల్ చేస్తాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అదే టైంకి నందిని ఆయిల్ బాటిల్ తీసుకొని వచ్చి సోఫాలో కూర్చుంటుంది. నందినిని చూసిన శివాని, ఈ నందినిలో మా మామయ్యకు ఏం నచ్చిందో ఏంటో నాకు అర్థం కావట్లేదు, నందినినే పెళ్లి చేసుకుంటా అని చెప్పాడంట అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఎలాగైనా సరే నందినిని ఈ ఇంట్లో నుంచి బయటకు పంపించేసి మా మామయ్యను నేనే పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి శివాని మనసులో అనుకుంటూ ఉంటుంది. అదే టైంకి నందిని తలకు ఆయిల్ రాసుకుందామని ఆయిల్ బాటిల్ తెచ్చుకొని సోఫాలో కూర్చుంటుంది. అయ్యో దువ్వెన మర్చిపోయానే అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. నువ్వు ఆయిల్ బాటిల్ ఇక్కడ పెట్టి వెళ్ళి నాకు మంచి ఫేవర్ చేశావే, నువ్వు వచ్చేసరికి ఆయిల్ కింద పోసి నువ్వే కాలు జారి పడి కింద పడి కాళ్ళు విరగ్గొట్టుకునేలా చేస్తాను, అప్పుడు అఖిల్ మామయ్యే కాదు ఏ అడుక్కునేవాడు కూడా నిన్ను పెళ్లి చేసుకోడు అని చెప్పేసి శివాని ఆయిల్ బాటిల్ దగ్గరకు వెళ్తుంది. ఇంకా శివాని ఆయిల్ బాటిల్ తీసుకొని ఆయిల్ని సోఫా దగ్గర వేస్తుంది. ఇక ఎవరు చూడకుండా వెళ్ళి చాటుగా వెళ్ళి నుంచుంటుంది. ఇంకా అప్పుడే అటు సైడ్ వసు వస్తూ ఉంటుంది. ఇదేంటి ఆ నందిని కాళ్ళు విరుగుతాయనుకుంటే వసు అత్తయ్య ఇటు వస్తుందేంటి, వసు అత్తయ్య జారి కింద పడి కాళ్ళు విరిగినా బాగానే ఉంటుంది అని చెప్పేసి శివాని మనసులో అనుకుంటుంది. ఇక వసు అక్కడి వరకు వచ్చి ఏదో మర్చిపోయి వెనక్కి వెళ్ళిపోతుంది. అప్పుడే జయంతి ఆయిల్ వైపు వస్తూ ఉంటుంది. ఇదేంటి అమ్మమ్మ ఇటువైపు వస్తుంది, అమ్మమ్మ కింద పడి కాళ్ళు విరుగుతాయేమో, పోనీ నేను వెళ్ళి చెప్దామంటే నేనే ఆయిల్ పోసినట్టు తెలిసిపోతుందే అని చెప్పేసి శివాని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జయంతి కరెక్ట్గా ఆయిల్ మీద కాలేసి జారి పడిపోబోతూ ఉంటే అప్పుడే వెనక నుంచి నందిని వచ్చి అయ్యో అత్తయ్య మెల్లగా నడవండి చూసుకోండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. పర్వాలేదమ్మా అని చెప్పేసి జయంతి అంటుంది. ఇక అప్పుడే అందరూ వచ్చి ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఏం లేదభి కాలు జారింది అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటే అలా ఎలా జారిందమ్మా అని చెప్పేసి భాస్కర్ అడుగుతాడు. అయ్యో అక్కడ ఆయిల్ పడినట్టుందే అని చెప్పేసి పావని అంటుంది. ఇక్కడ ఆయిల్ ఎవరు పోశారు అని చెప్పేసి భాస్కర్ అడగటంతో ఇంకేముంది, ఇప్పటి వరకు ఈ నందిని ఇక్కడ కూర్చొని ఆయిల్ రాసుకుంది అని చెప్పేసి శివాని చెప్తూ ఉంటుంది. అయ్యో ఆయిల్ రాసుకున్నానే కానీ ఆయిల్ నేను కింద పారబోయలేదు అత్తయ్య, నాకేం తెలియదు, నిజం చెప్తున్నాను అని చెప్పేసి నందిని అంటుంది. కాదు ఈ నందినియే కావాలని ఆయిల్ పారబోసి అమ్మమ్మ కింద పడుతుంటే సేవ్ చేసినట్టు చేసి మంచి పేరు తెచ్చుకుందాం అనుకుంది అని చెప్పేసి శివాని చెప్తూ ఉంటుంది. ఏంటే శివాని నీ ప్లాన్ ఇదా అని చెప్పేసి సుమంగళి అంటుంది. నిజం చెప్తున్నాను పిన్ని, ప్రామిస్, నేను ఇలాంటి పని చేయలేదు అని చెప్పేసి నందిని చెప్తూ ఉంటుంది. నందిని అలాంటి అమ్మాయి కాదు, నందిని నర్స్, సర్వీస్ చేస్తుందే కానీ డ్యామేజ్ చేయదు అని చెప్పేసి వసు అంటుంది. మీ మరదలు కాబట్టి అందరూ కూడా నందినిని సపోర్ట్ చేస్తున్నారు కదా అని చెప్పేసి శివాని అంటుంది. అయినా నీ బెడ్రూమ్ ఉంది కదా నందిని, నీ బెడ్రూమ్లో జడ వేసుకోవటం అలాంటివి చేసుకోవాలి కానీ హాల్లో చేసుకోవడం ఏంటి అని చెప్పేసి జయంతి అంటుంది. అయ్యో అత్తయ్య పొరపాటున అనవసరంగా ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి నందిని చెప్తూ ఉంటుంది. అత్తయ్య మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి వసు చెప్తుంది. నందిని నువ్వు కూడా వెళ్ళు, నువ్వేం బాధపడకు, ఇదంతా కూడా శివాని పని అని నాకు అర్థమైంది అని చెప్పేసి వసు నందినితో చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు శివాని గార్డెన్లోకి వస్తుంది. వావ్ గార్డెన్ ఎంత బాగుంది, ఇక్కడ ఒక రీల్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను కదా. నా ఫేస్కి ఏం క్రీమ్ రాసుకున్నాను, నా కళ్ళకు ఏం ఐలైనర్ వేసుకున్నాను, నేను కొట్టుకున్న పర్ఫ్యూమ్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నా అని చెప్పేసి శివాని కెమెరాలో చూసి చెప్తూ ఉంటే వసు వెనకే వెళ్ళి నుంచుంటుంది. వసుని కెమెరాలో చూసి ఏం చేస్తున్నావు అత్తయ్య అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు శివాని అని చెప్పేసి వసు అడుగుతుంది. రీల్స్ చేస్తున్నాను. ఓ మీలాంటి హౌస్ వైఫ్స్కి రీల్స్ అంటే తెలియదు కదా అని చెప్పేసి శివాని అనటంతో రీల్స్ అంటే బాడీకి కొట్టుకునే స్ప్రే, కళ్ళకు వేసుకునే రంగు, మొహానికి వేసుకునే రంగు గురించి చెప్పడమేనా అని చెప్పేసి వసు అంటుంది. పద్ధతి గల ఆడపిల్ల ఎలా ఉండాలో నీకు తెలుసా అని చెప్పేసి వసు అనటంతో నేను ఎలా ఉండాలి, ఎలా పెరగాలి, ఎలా పెంచిందో మా అమ్మకు తెలుసులే, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, అయినా నా గురించి నీకెందుకు అని చెప్పేసి శివాని అంటుంది. నేను ఎవరు అంటున్నావా? నేను నీకు మేనత్తని. నువ్వు మీ అమ్మమ్మ ముందు ఒకలా, మా ముందు ఒకలా ఉందామని వేషాలు వేస్తున్నావు. నీ వేషాలన్నీ నాకు తెలుసు. ఇందాక నువ్వేం చేసావో నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పేసి వసు అంటుంది. మంచిగా ఉంటే మంచిగా ఉంటాను, అదే నాకు ఎదురు తిరిగావే అనుకో నేను ఊరుకోను, నీ తోలు తీస్తాను అని చెప్పేసి వసు అంటుంది. ఏమన్నావు అని చెప్పేసి శివాని అడగటంతో చెప్పిన మాట విని బుద్ధిగా ఉంటే మంచిగా ఉంటాను, లేకపోతే తోలు తీస్తా అని చెప్తున్నా అని చెప్పేసి వసు అంటుంది. నేనేమైనా చిన్నపిల్లనా అని చెప్పేసి శివాని అనటంతో నాకు అనుకీర్తిలెంతో నువ్వు కూడా అంతే, చెప్పిన మాట విని బీ కేర్ఫుల్గా ఉండు అని చెప్పేసి వసు చెప్తుంది. ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ అయిందనుకో నీ తోలు తీస్తాను, బీ కేర్ఫుల్ అని చెప్పేసి వసు శివానికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వామ్మో వసు అత్తయ్య ఇంత వైలెంట్ ఏంటి? అమ్మ నానమ్మ చెప్తుంటే నేను వినిపించుకోలేదు, ఈవిడ మరి ఇంత వైలెన్స్గా ఉంటుందని అనుకోలేదు, కాస్త ఈవిడతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి శివాని మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు శ్యామలాదేవి హారికతో ఇలా అంటూ ఉంటుంది. లాయర్ గారు ఏంటి ఇంకా రాలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే లాయర్ గారు వస్తారు. ఓ లాయర్ గారు మీ గురించి అనుకుంటున్నాం, మీరే వచ్చేసారు అని చెప్పేసి హారిక అంటుంది. లాయర్ గారు డాక్యుమెంట్స్ రెడీయా అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతుంది. మీరు చెప్పిన విధంగానే చెప్పినట్టు డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేశాను, ఒక్కసారి చెక్ చేసుకోండి అని చెప్పేసి లాయర్ శ్యామలాదేవికి డాక్యుమెంట్స్ ఇస్తాడు. ఇప్పుడు వసుంధర గారితో సైన్ చేపిస్తే కనుక ఇక ఆస్తి మొత్తం నా పేరు మీదకు వచ్చినట్టేనా లాయర్ గారు అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతూ ఉంటుంది. అవును మేడం, మీరు ఎలాగూ బన్నీతో వేలిముద్రలు సంతకాలు తీసుకున్నారు కాబట్టి ఇక వసుంధర గారు ఒక్కరు సైన్ చేసేస్తే బన్నీ మీకు దత్తత వచ్చినట్టే, ఇక ఎవరు కూడా ఏం చేయలేవరు కోర్టుతో సహా అని చెప్పేసి లాయర్ చెప్తూ ఉంటాడు. బన్నీకి తెలియకుండా సైన్ చేయించుకున్నామని ఏమైనా కేసు రివర్స్ అవుతుందేమో లాయర్ గారు అని చెప్పేసి హారిక అడగటంతో కోర్టు కూడా చూసి చేసుకున్నారా లేదా సంతకాలని చెప్తారు, అంతేకాని బన్నీ క్యాజువల్గా చేశాడా అన్క్యాజువల్గా చేశాడా అన్నది పట్టించుకోరు అని చెప్పేసి లాయర్ చెప్తూ ఉంటాడు. శ్యామలాదేవి గారు మీరు వసుంధర గారితో ఒక్క సైన్ చేపించేసి డాక్యుమెంట్స్ నాకు ఇస్తే మిగతా ప్రాసెస్ అంతా నేను చేపిస్తాను అని చెప్పేసి లాయర్ చెప్తూ ఉంటాడు. సరే ఆ పని నేను ఇప్పుడే చూసుకుంటాను అని చెప్పేసి శ్యామలాదేవి అంటుంది. బీ కేర్ఫుల్ మేడం, జాగ్రత్త అని చెప్పేసి హారిక చెప్తుంది. అవును మేడం, మీ పైన ఎవరికి కూడా అనుమానం రాకుండా చూసుకోండి అని చెప్పేసి లాయర్ చెప్తాడు. ఇక శ్యామలాదేవి వసు ఇంటికి బయలుదేరుతుంది.
ఇంకా మరోవైపు శివాని హాల్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే బన్నీ శివాని దగ్గరకు వెళ్ళి, పిన్ని ఏమైనా పనుందా, నాతో ఆడతావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నేనేమైనా చిన్నపిల్లలా కనిపిస్తున్నానా, నీతో ఆటలాడటం ఏంటి అని చెప్పేసి శివాని అంటుంది. ఇక ఆ మాటలకు బన్నీ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే నందిని వచ్చి, ఏంటి బన్నీ డల్గా ఉన్నావు, రోజు చాలా యాక్టివ్గా ఉంటావు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పిన్ని అని చెప్పేసి బన్నీ చెప్తాడు. ఏంటో చెప్తావా లేదా బన్నీ అని చెప్పేసి నందిని అడగటంతో, అనుకీర్తిలు నానమ్మతో కలిసి గుడికి వెళ్ళారు, నాతో ఆడటానికి ఎవరు లేరు పిన్ని, బోరింగ్గా ఉంది అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. ఓ ఇంతేనా, నేను ఆడతాను కదా నీతో బన్నీ అని చెప్పేసి నందిని అంటూ ఉంటుంది. పిన్ని నీకు పనులుంటాయి కదా అని చెప్పేసి బన్నీ అనటంతో, పర్వాలేదు బన్నీ కొంచెంసేపు నీతో ఆడతాలే అని చెప్పేసి బన్నీ నందిని ఇద్దరు కలిసి బాలాట ఆడుతూ ఉంటారు. ఇక నందినితో బన్నీ మాట్లాడిన విషయాలు, నందిని బన్నీ మాట్లాడుకున్న విషయాలు ఇవన్నీ కూడా వసు అభి దూరం నుంచి వింటూ ఉంటారు. ఇక అలా ఆడుకుంటూ ఉంటే బన్నీ కింద పడిపోతాడు. వెంటనే నందిని, అయ్యో బన్నీ దెబ్బ తగిలిందా, లేమ్మా కేర్ఫుల్గా ఉండాలి కదా అని చెప్పేసి నందిని అంటూ ఉంటుంది. అది చూసిన వసు, చూసారా అండి నందిని ఎంత కేర్ఫుల్గా ఉందో, శివాని ఎంత నెగ్లెక్ట్ చేస్తుందో అని చెప్పేసి అంటూ ఉంటుంది. శివాని ఎందుకు ఇలా మారిందో అర్థం కావట్లేదండి అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. శివాని మనస్తత్వం ఫస్ట్ నుంచి కూడా అంతేనండి, మన ముందు మంచిదానిలా నటిస్తుంది అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఇక బన్నీ నందిని ఇద్దరు కూడా అలా ఆడుకుంటూ ఉంటే అప్పుడే శ్యామలాదేవి వస్తుంది. హాయ్ బన్నీ, ఎలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. బాగున్నానా ఆంటీ అని చెప్పేసి బన్నీ చెప్తాడు. పిన్ని మనం అటు వెళ్ళి ఆడుకుందాం రా అని చెప్పేసి బన్నీ నందినిని తీసుకొని పక్కకు వెళ్తాడు. ఇంకా వసు అభి ఇద్దరు కూడా శ్యామలాదేవి దగ్గరకు వస్తారు. ఇటుగా పనుండి వచ్చానండి, బన్నీని చూసి వెళ్దామని వచ్చాను అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. మీరు ఎప్పుడైనా రావచ్చండి బన్నీని చూడటం కోసం, బన్నీ ఆంటీతో కొంతసేపు మాట్లాడుదురా అని చెప్పేసి వసు అంటుంది. పర్వాలేదండి బన్నీని ఆడుకోనివ్వండి అని చెప్పేసి శ్యామలాదేవి అంటుంది. కాఫీ కావాలా టీ కావాలా శ్యామలాదేవి గారు అని చెప్పేసి వసు అడుగుతుంది. అవేం వద్దండి అని చెప్పేసి శ్యామలాదేవి అంటుంది. ఇక ఇంతలో రండి కూర్చోండి అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. అప్పుడే భాస్కర్ వచ్చి, అభి ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవును ఇప్పటికే లేట్ అయింది, మనం వెళ్దాం పదండి అన్నయ్య అని చెప్పేసి అభిరామ్ అంటారు. నాకు కూడా అదే కావాలి అని చెప్పేసి శ్యామలాదేవి మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే శ్యామలాదేవికి ఫోన్ వస్తుంది. ఎంత కష్టమైనా సరే ఎవరిని అడిగైనా సరే తప్పకుండా ఆ పని చేస్తాను అని చెప్పేసి శ్యామలాదేవి అంటుంది. ఆ మాటలు విన్న వసు, ఏమైందండి, ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఒక మంచి పని చేయడం కోసం ఎన్నో అడ్డంకులు ఏర్పడుతున్నాయి అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. ఆ ప్రాబ్లం ఏంటో చెప్పండి అని చెప్పేసి శ్యామలాదేవిని వసు అడుగుతుంది.